అనసూయమ్మ అక్కడ ఉన్న కా దీపాతో అయితే అంటూ ఉందన్నమాట. దేవుడు అయినా పెద్దలైనా సరే ఆలు మొగలు కలిసి ఉండాలని కోరుకుంటూ ఉంటారు, అదే మేము కోరుకుంటున్నాము అని చెప్పేసి అయితే చాలా ఆనందంతో మాట్లాడుతూ ఉందన్నమాట. మీ ఇద్దరు కలవాలి అన్నట్టుగా అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అనసూయ అండ్ కాంచన కూడా ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటున్నారు. బట్ అక్కడ ఉన్న దీప అయితే చాలా సైలెంట్గా వాళ్ళ మాటలు వింటూ ఆలోచిస్తూ ఉంది. నేను ఎవరి గురించి ఆలోచిస్తున్నానో మీకు అర్థం కావట్లేదు అన్నట్టుగా తనైతే చూస్తూ ఉంది. ఏమంటారు అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉందన్నమాట దీప వాళ్ళ అత్తయ్య. నువ్వేమంటే అదే కరెక్ట్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. శౌర్యం తీసుకొని వాళ్ళ అత్తయ్య వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట డాబా పైకి. వీళ్ళిద్దరూ ఒకే దగ్గర పడుకోవాలని చెప్పేసి కా దీప ఉన్న కార్తీక్ అయితే వీళ్ళ అత్తయ్య కాంచన కూడా లోపలికి అయితే వీల్ చైర్లో వెళ్ళిపోతుందన్నమాట. మీరిద్దరేమో మా ఇద్దరం కలవాలి అనుకుంటున్నారు, నేనైతే మన రెండు ఫ్యామిలీలు కలవాలనుకుంటున్నాను, అది మీకు అర్థం కావట్లేదు. ఎలా అయినా నిన్న రేపు కార్తీక్ బాబు మీటింగ్ ఉందని అన్నారు, ఆ మీటింగ్ ఏమవుతుందో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది, ఏం గొడవ జరుగుతుందో అని. ఆ మీటింగ్లో ఎన్ని గొడవలు జరుగుతాయా, నాకు పెళ్లి గురించి అక్కడ మాట్లాడతారేమో అని చెప్పేసి అయితే నేను ఆలోచిస్తూ ఉంది. If you like this video please like, share, subscribe friends.